రామగుండం రీక్రియేషనల్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణ ప్రధాన చౌరస్తాలో ప్రతిరోజు వెయ్యి మంది మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమం గురువారం ఇరవై రెండు రోజులకు చేరుకుంది. రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు సింగరేణి సంస్థ రామగుండం ఏరియా టూ ఓసీపీ త్రీలో ఈపీ ఆపరేటర్గా పనిచేస్తున్న చల్ల రాజేందర్ రెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని సహకరించారు.
రండి, తీసుకోండి. Recreation club vice president. Last ఈ మంత్ ఒకటో తారీఖు నుంచి ఈ రోజుకి ఇరవై రెండు మజ్జిగ వితరణ కార్యక్రమం పెట్టుకున్న రిక్రియేషన్ క్లబ్ తరఫున రోజుకొక్కలం చొప్పున కంట్రిబ్యూట్ చేసి చేస్తున్నాం. ఇవాళ గౌరవులు చల్లా రాజిరెడ్డి గారు, ఈపీ ఆపరేటర్ గారి బర్త్డే సందర్భంగా మజ్జిగ పంపిణీ జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు వాళ్ళ బర్త్డేకు, ఏదైనా ముఖ్యమైన దినాలకు ప్రజాసేవలో భాగంగా ఇంకెన్నెన్నో కార్యక్రమాలు చేయాలని అందరినీ గోదావరిఖని వాళ్ళని ప్రార్థిస్తున్నాం. Thank you.
Ramagundam రిక్రియేషన్ క్లబ్ వాళ్ళు ఒక మంచి ఆలోచనతోటి ఎండాకాలం నిమ్మకాయ చల్ల అనేది చాలా మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, ఎండా దెబ్బ నుంచి కాపాడుతుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు రామగుండం రిక్రియేషన్ క్లబ్ వాళ్ళు చేయడం హర్షణీయం. వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.